అమ్మ చూడండి, అక్కడ అరిస్తార్కు అనే మాట కింద మీరు అండర్లైన్ చేసుకోండి.
అక్కడ అరిస్తార్కు అనే మాట కింద అండర్లైన్
ఎవరండి అమ్మ?
అమ్మ అరిస్తార్కు
అరిస్తార్కు. ఈయన శ్రేష్టమైన భక్తి కలిగిన వాడు.
ఈయన శ్రేష్టమైన భక్తి కలిగిన వాడు.
ఎవరండి అమ్మ?
ఎవరండి అమ్మ?
అరిస్తార్క్ అంటే ఆయన పేరుకు అర్థం ఏంటంటే దేని బిడ్డ, శ్రేష్టమైన పాలకుడు, లేదంటే శ్రేష్టమైన నాయకుడు.
అరిస్తార్క్ అంటే ఆయన పేరుకు అర్థం ఏంటంటే శ్రేష్టమైన పాలకుడు లేదంటే శ్రేష్టమైన నాయకుడు.
ఈయన జీవితంలో దేని బిడ్డలారా ఎన్నో పరీక్షలు.
ఈయన జీవితంలో దేవుని బిడ్డలారా ఎన్నో పరీక్షలు.
పౌలు ఓడ ప్రయాణం బద్దలైపోతున్న ప్రయాణాల్లో ఉన్నాడు ఈయన.
పౌలు ఓడ ప్రయాణం బద్దలైపోతున్న ప్రయాణాల్లో ఉన్నాడు ఈయన.
పౌలుతో పాటు చెరసాల అనుభవాల్లో ఉన్నాడు ఈయన.
పౌలు చెరసాల అనుభవాల్లో ఉన్నాడు ఈయన.
పౌలు సువార్త చెప్తుంటుంటే టైంలో కొట్టబడడానికి పట్టబడ్డవాడు ఈయన.
పౌలు సువార్త చెప్తుంటుంటే టైంలో కొట్టబడడానికి పట్టబడ్డవాడు ఈయన.
ఇన్ని ప్రతికూలమైన పరిస్థితుల్లో దేని బిడ్డలారా ఎక్కడ కూడా జారిపోలేదు ఆయన.
ఇన్ని ప్రతికూలమైన పరిస్థితుల్లో దేవుని బిడ్డలారా ఎక్కడ కూడా జారిపోలేదు ఆయన.
ఎక్కడ కూడా తన భక్తి ఆవిరి కాలేదు.
ఎక్కడ కూడా తన భక్తి ఆవిరి కాదు.
చూడండి, ఆయనతో పాటే ఒక వ్యక్తి ఇక్కడ మనకు కనిపిస్తాడు.
చూడండి, ఆయనతో పాటు ఒక వ్యక్తి ఇక్కడ మనకు కనిపిస్తాడు.
ఎవరు ఆయన?
ఎవరు ఆయన?
దేమా. అమ్మా, ఇద్దరి పేర్లు పక్క పక్కనే ఉన్నాయి కదా అమ్మా.
దేమా. ఇద్దరి పేర్లు పక్క పక్కనే ఉన్నాయి కదా. అమ్మా, ఏం పేరు ఆయన పేరు?
ఏం పేరు ఆయన పేరు? దేమా.
దేమా.
ఇంకొక ఆయన పేరు ఏంటి అమ్మా?
ఇంకొక ఆయన పేరు ఏంటి?
అరిస్తార్కు.
అరిస్తార్కు.
ఇద్దరి పేర్లు పక్క పక్కనే ఉన్నాయి.
ఇద్దరి పేర్లు పక్క పక్కనే ఉన్నాయి.
కానీ ఒక వ్యక్తి ఇవన్నీ తట్టుకోలేక, తాళలేక, నేను భరించలేను, సహించలేను అని చెప్పేసి ఈయన భక్తి ఏమైపోయింది?
కానీ ఒక వ్యక్తి ఇవన్నీ తట్టుకోలేక, తాళలేక, నేను భరించలేను, సహించలేను అని చెప్పేసి ఈయన భక్తి ఏమైపోయింది?
మబ్బు ఆవిరి దేని బిడ్డరా అది వెళ్ళిపోయినట్లుగా ఈయన భక్తి ఏమైపోయిందంట?
మబ్బు ఆవిరి దేని బిడ్డరా అది వెళ్ళిపోయినట్లుగా ఈయన భక్తి ఏమైపోయింది?
వెళ్ళిపోయింది. మబ్బు సూర్య కిరణాలు పడితే ఎలాగైతే ఆవిరైపోతుందో, మంచు ఎలాగైతే ఆవిరైపోతుందో, ఈ దేమ జీవితం, భక్తి, విశ్వాసం, దేని బిడ్డ దేవునితో ఉన్న అన్ని అనుభవాలు ఆవిరైపోయాయి.
మబ్బు సూర్య కిరణాలు పడితే ఎలాగైతే ఆవిరైపోతుందో, మంచు ఎలాగైతే ఆవిరైపోతుందో, ఈ ప్రేమ జీవితం, భక్తి, విశ్వాసం, దేవుడు దేవునితో ఉన్న అన్ని అనుభవాలు ఆవిరైపోతాయి.
కానీ ఈ అరిస్తార్క్ అనే ఈ వ్యక్తి దేవుని సన్నిధిలో శ్రమలను ఓర్చుకున్న వాడై ఉన్నాడు.
ఈ అరిస్తార్క్ అనే ఈ వ్యక్తి దేవుని సన్నిధిలో శ్రమలను ఓర్చుకున్న వాడే ఉన్నాడు.
దేవుని బిడ్డలారా, కరువును ఓర్చుకున్నాడు, దెబ్బలను ఓర్చుకున్నాడు, సువార్త కొరకు నిందలను ఓర్చుకున్నాడు, సేవ కొరకు పట్టబడ్డాడు, కొట్టబడ్డాడు, అవమానపరచబడ్డాడు.
దేవుని బిడ్డలారా, కరువును ఓర్చుకున్నాడు, దెబ్బలను ఓర్చుకున్నాడు, సువార్త కొరకు నిందలను ఓర్చుకున్నాడు, సేవ కొరకు పట్టబడ్డాడు, కొట్టబడ్డాడు, అవమానపరచబడ్డాడు.
ఇన్ని ఇన్ని అనుభవాలు.
ఇన్ని ఇన్ని అనుభవాలు.
ఇలాంటి పరిస్థితుల్లో ఎంతో మంది పౌలును విడిచిపోయిన ఈ ఈయన మాత్రం కడ వరకు దేవుని కొరకు నిలబడిన వాడై ఉన్నాడు.
ఇలాంటి పరిస్థితుల్లో ఎంతో మంది పౌలును విడిచిపోయిన ఈయన మాత్రం కడ వరకు దేవుని కొరకు నిలబడిన వాడే ఉన్నాడు.
కడ వరకు దేవుణ్ణి వెంబడించిన వాడై ఉన్నాడు.
కడ వరకు దేవుని వెంబడించిన వాడే ఉన్నాడు.
కడ వరకు తన సేవకుని వెంబడించిన వాడై ఉన్నాడు.
కడ వరకు సేవకుని వెంబడించిన వాడే ఉన్నాడు.
ఆమేన్ చెప్దామా గట్టిగా?
ఆమేన్ చెప్దామా గట్టిగా?
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
దేని బిడ్డరా, కొంతమంది భక్తుల గురించి మనం నేర్చుకుంటే వారికి దేని మీద ఆశ లేదు.
దేవుని బిడ్డలారా, కొంతమంది భక్తుల గురించి మనం నేర్చుకుంటే వారికి దేని మీద ఆశ లేదు.
దేని బిడ్డలారా, అమ్మా ఇప్పుడు దేమకు లోకం మీద ఏం కలిగింది?
దేవుని బిడ్డలారా, ఇప్పుడు దేమకు లోకం మీద ఏం కలిగింది?
ఆశ కలిగింది.
ఆశ కలిగింది.
కానీ ఈయనకి దేని మీద ఆశ కలగలేదు.
కానీ ఈయనకి దేని మీద ఆశ కలగలేదు.
డబ్బు ఆశ లేదు, పేరు ఆశ లేదు, సింహాసనాలు ఆశ లేదు, ఏదో కూడబెట్టుకోవాలి అన్న ఆశ లేదు.
డబ్బు ఆశ లేదు, పేరు ఆశ లేదు, సింహాసనం ఆశ లేదు, ఏదో కూడబెట్టుకోవాలి అన్న ఆశ లేదు.
దేని బిడ్డారా, ఈ ఆశలన్నీ లేవు.
దేవుని బిడ్డలారా, ఈ ఆశలన్నీ లేవు.
కానీ అరిస్తార్కు నీ ఆశ ఏంటయ్యా అంటే, ఆ మహిమ కలిగిన సింహాసనం మీద దేవుడు సింహాసనాసీనుడై ఉంటే ఈ కంటితో నేను ఆయనను చూడాలి.
కానీ అరిస్తార్కు నీ ఆశ ఏంటయ్యా అంటే ఆ మహిమ కలిగిన సింహాసనం మీద దేవుడు సింహాసనాసీనుడై ఉంటే ఆయనను చూడాలి.
ఆమేన్ చెప్పు గట్టిగా.
ఆమె చెప్పు గట్టిగా.
ఈ భూమి మీద ఉండగానే పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని నేను ఆరాధిస్తున్నా, కానీ ఆ మహిమలో ఆయన ఎదుట సెరాపులతో కెరూబులతో కలిసి దూతలతో కలిసి నేను కూడా గాన ప్రతిగానములు చేయబడాలన్న ఆశనే ఉంది.
ఈ భూమి మీద ఉండగానే పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని నేను ఆరాధిస్తున్నా, కానీ ఆ మహిమలో ఆయన ఎదుట సెరాపులతో, కెరూబులతో కలిసి, దూతలతో కలిసి నేను కూడా గాన ప్రతిగానములు చేయబడాలన్న ఆశనే ఉంది.
అదే నా లక్ష్యం.
నిజంగా దేవుని బిడ్డలారా, ఈ మాటలు అందరికీ అర్థం కాకపోవచ్చు, కానీ దేవునితో అన్యోన్య సహవాసంలో ఉండి ఆయనతో అంటు కట్టబడతారు చూడు, ఈ మాటలు వాళ్ళ జీవితానికి అర్థమవుతాయి దేవుని బిడ్డలారా.
నిజంగా దేవుని బిడ్డలారా, ఈ మాటలు అందరికీ అర్థం కాకపోవచ్చు, కానీ దేవునితో అన్యోన్య సహవాసంలో ఆయనతో అంటు కట్టబడతారు. ఈ మాటలు అర్థమవుతాయి.
ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
నేను అంటున్నాను దేవుని బిడ్డ, డబ్బు సంపాదించుకోవద్దని అనట్లేదు.
నేను అంటున్నాను దేవుని బిడ్డ, డబ్బు సంపాదించుకోవద్దు.
దేవుడే కష్టపడమన్నాడు, పని చేసుకోమన్నాడు, అమ్మా దేవుడే ఇల్లు కట్టుకోమన్నాడు.
దేవుడే కష్టపడమన్నాడు, పని చేసుకోమన్నాడు, దేవుడే ఇల్లు కట్టు.
నేను అంటున్నాను, డబ్బే మనకు దేవుడు కాదు, దేవుడు మనకు దేవుడుగా ఉండాలి.
నేను అంటున్నాను, డబ్బే మనకు దేవుడు కాదు, దేవుడు దేవుడుగా ఉండాలి.
ఆమేన్.
ఆమేన్.
కట్టుకున్న నివాస స్థలాల మీద ఇదే మనది పర్మనెంట్ కాదు.
కట్టుకున్న నివాస స్థలాల మీద ఇదే మనది పర్మనెంట్ కాదు.
నీ కొరకు ఎవరు కూర్చలేనిది, నీవు కట్టలేనికుండా దింబిడ్ర.
నీ కొరకు ఎవరు కూర్చలేని, నీవు కట్టలేని దేవుడు.
కొంత కొంతమంది సాధారణమైన ఇల్లులు ఉంటాయి కదా, అక్కడ అందరు ఏమి ఇల్లులట?
కొంత కొంతమంది సాధారణమైన ఇల్లు ఉంటాయి, అక్కడ అందరు ఏమి ఇల్లులట?
బంగారముతో కట్టిన ఇల్లులు ఉన్నాయంట దేని బిడ్డలారా.
బంగారు.
ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా.
దేని బిడ్డ, అవన్నీ దేవుడు మనకు సిద్ధపరుస్తున్నాడు.
దేవుని బిడ్డ అవన్నీ దేవుడు మనకు సిద్ధపరుస్తాడు.
అందుకే మన జీవితం, మన లక్ష్యం, నేను అంటున్నాను, దీని మీద కాదు, మనము దాని మీద కలిగి ఉండేవారిగా ఉందుముగాక.
అందుకే మన జీవితం, మన లక్ష్యం దీని మీద కాదు, దాని మీద కలిగి ఉండేవారుగా.
ఆమేన్. దేవుని బిడ్డ, రానున్న అంశాల్లో ముందు వస్తది.
ఆమేన్. ఇప్పుడు రానున్న అంశంలో ముందు వస్తుంది.
అక్కడ ఏమని ఉంటుందనంటే, ఎవరి భక్తి నిలబడుతుందంటే, దేని బిడ్డ కంటికి కనబడుతున్న దాని మీద ఆశ పెట్టుకోక, కనబడకుండా ఉన్నది చూడు, దాని మీద ఆశ పెట్టుకున్న వాని భక్తి నిరంతరము నిలిచి ఉండగలుగుతుంది.
ఇక్కడ ఏమని ఉంటుందంటే, ఎవరి భక్తి నిలబడుతుందంటే, దీని బిడ్డ కంటికి కనబడుతున్న దాని మీద ఆశ పెట్టుకోక కనబడకుండా ఉన్నది చూడు, దాని మీద ఆశ పెట్టుకున్న వాని భక్తి నిరంతరం కలుగుతుంది.
ఆమె కనబడేటివి అన్ని కూడా అనిత్యములు, కనబడకుండా ఉంది చూడు, అది నిత్యమైనది.
ఆమేన్. కనబడేటివన్నీ కూడా అనిత్యములు, కనబడకుండా ఉంది చూడు, అది నిత్యమైనది.
దేవుని బిడ్డలారా, అక్కడికి వెళ్ళినట్లుగా మన జీవితాలను మనము కట్టుకుందుము గాక, దాని మీద మన ఆశ పెట్టుకుందుము గాక.
దేవుడు అక్కడికి వెళ్ళి మన జీవితాన్ని కట్టుకుందుము గాక, దాని మీద మన ఆశ పెట్టుకుందుము గాక.
అందుకే బైబిల్లో రాయబడిన మాట ఏంటంటే, మన పౌరస్థితి
అందుకే బైబిల్లో రాయబడిన మాట మన పౌరస్థితి
ఎక్కడుందట?
ఎక్కడుందట?
పరలోకమందున్నది.
పరలోకమందున్నది.
నీ ఆధార్ కార్డు ఇక్కడుంది, నీ జీవపు కార్డు ఎక్కడుంది?
నీ ఆధార్ కార్డు ఇక్కడుంది, నీ జీవపు కార్డు ఎక్కడుంది?
ఇప్పుడు అక్కడున్నది.
ఇప్పుడు అక్కడున్నది.
దేవునికి స్తోత్రం.
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
అందుకే సంఘం నేను అంటున్నాను, గుర్తు పెట్టుకుందాం, మన జీవితంలో అదే ఆశతో బతుకుదాం మనం.
అందుకే సంఘం గుర్తు పెట్టుకుందాం, మన జీవితంలో అదే ఆశతో బతుకుదాం.
అదే ఆశ, అదే ఆశ.
అదే ఆశ.
జింకకి నీళ్ళ మీద దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడుతుందంట కదా.
జింకకి నీళ్ళ మీద దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడుతుంది కదా.
సింహం వేటాడి మాంసం కోసం ఆశపడుతుందంట.
సింహం వేటాడి మాంసం కోసం ఆశపడుతుంది.
దీని బిడ్డరా, లోకములో రకరకాల జీవులకు రకరకాల ఆశలు ఉన్నాయి.
దీని బిడ్డరా, లోకంలో రకరకాల రకరకాల ఆశలు ఉన్నాయి.
పక్షికి ఉన్నతమైన అనుభవంలో ఎగరాలని ఆశ ఉంటుందంట.
పక్షికి ఉన్నతమైన ఎగరాలని ఆశ ఉంటుంది.
నేను అంటున్నాను, మనకి ఆశ ఉండాలి అంటే ఇక్కడ కళ్ళు మూస్తే నేను నా ప్రభుతో ఉండాలి అని.
నేను అంటున్నాను, మనకి ఆశ ఉండాలి అంటే ఇక్కడ కళ్ళు మూస్తే నేను నా ఉండాలి.
ఆమేన్.
ఆమేన్.
ఏదైనా నా భక్తిని కాపాడుకోవాలి, ఏదైనా నా విశ్వాసాన్ని కాపాడుకోవాలి, ఏదైనా నేను నా భక్తి నిలబడాలి అని అంతవరకు సహించిన వాడే దేవుని బిడ్డ రేపటి దినాన ఆయన ఎదుట నిలిచి ఉండగలుగుతాడు.
ఏదైనా నా భక్తిని కాపాడుకోవాలి, ఏదైనా నా విశ్వాసాన్ని కాపాడుకోవాలి, ఏదైనా నేను నా భక్తి నిలబడాలి, నిలబడాలి. అంతవరకు సహించిన వాడే రేపటి ఆయన ఉండగలుగుతాడు.
ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
చెప్దామా గట్టిగా ఒకసారి?